హరి ఓం. వీక్షకులారా, ఈ వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ కూటమి ప్రభుత్వంలో ఈవిడ పిఏ, ప్రైవేట్ పిఏ అండి. Once again I'm repeating, private P A. Jagadish అన్నవాడు ఏవేవో అరాచకాలు చేశాట, అతడి మీద వేటు పడింది అని యూట్యూబ్లో గలగల్లాడుతున్నాయి వీడియోలు, షార్ట్స్, ఎనాలిసిస్లు. ప్రైవేట్ పిఏ కదా, జీతం ఇచ్చేది ఆవిడే కదా. అదేదో సీనియర్ ఐఏఎస్నో ఐపీఎస్ మీదో వేటు పడింది అన్న లెవెల్లో గోల గోల ఎందుకవుతోంది? నిజానికి ప్రైవేట్ పిఏకి ఆవిడే జీతం ఇస్తుంది, ఆవిడ సొంత జీతగాడు. ఆవిడ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా చూశాను, మరి సత్యమో కాదో నాకు తెలియదు కానీ పదేళ్ల టార్చర్ అనకొండని వదిలించుకున్నాను అని. పదేళ్లుగా తన పిఏ తనని టార్చర్ చేస్తుంటే అనకొండ లెవెల్లో ఆవిడ ఎందుకు ఎంటర్టైన్ చేస్తుంది? జీతం ఇచ్చేది తానే కదా, పీక్ అవతల పారేయకుండా. అంటే ఈమె తాలూకు ఏ రహస్యాలు అతడి చేతిలో ఉండి గమ్మున టార్చర్ అనుభవించింది. అనకొండ గుప్పిట్లు, అనకొండ పెనవేసింది అన్న జంతువు కనుక చిక్కి ఏడు గిలగిల్లాడినట్టు గిలగిల టార్చర్ భరించింది, లేదా కుమ్మక్కుగా చేసి ఈరోజు ఏ ఉపద్రవం వస్తుందని అతన్ని వదిలించుకున్నదా? అస్సలు ఈవిడ HM కాదండి, మహామంత్రగత్తె, ముదురు మంత్రగత్తె, మేకప్ మంత్రగత్తె. అప్పుడెప్పుడో ఆ అమెరికా అప్పటి ప్రెసిడెంట్ నిక్సన్ అనేవాడు భారత్కి అప్పటి ప్రధాని ఇందిరని ఓల్డ్ which అన్నాడు, అంటే ముసలి మంత్రగత్తె. ఆవిడ అవునో కాదో కానీ ఈ వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ అన్నది మాత్రం నిజంగా మహామంత్రగత్తె. ఏమి హోమ్ మినిస్టర్ని ఇంత మాట అంటున్నారంట అనుకుంటున్నారేమో నారాయిస్టులు, నాలుక జాగ్రత్తగా పెట్టుకోండి. ఆవిడ మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడు అనగా లేనిది, పులివెందుల ఎమ్మెల్యే గాడు అనగా లేనిది, ఆ శాల్తీని మేము మంత్రగత్తె అనకూడదా? మేకప్ మహమ్మారి అనకూడదా? చెక్ your self నారాయిస్టులు. వేళ్ళున్నాయి కదా అని పిచ్చ పిచ్చ కామెంట్లు బూతులు పెడితే నాలుకలు తెగి పడగలవు. కర్మ ఫలం వదలదు. రోజులు జగన్కి కాదు మాకు వచ్చినప్పుడు కూడా మీ మెడకాయలు, మానసికమైన మెడకాయలు తెంచకపోతే చూడండి. ఎందుకంటే ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఎరక్కపోయి పూర్తిగా వలయం తెలియక ఇరుక్కుపోయి చెంబ ఏడ్చుకున్నాడు. ఇప్పుడు మీరు కూడా జీతం ఇస్తున్నది కదా టీడీపీ అనుకుని పిచ్చి పిచ్చిగా వాక్కండి. జీతం ఇచ్చిన వాడి వాడి కర్మఫలం వాడు అనుభవిస్తాడు, జీతం పుచ్చుకొని చేసిన మీ కర్మఫలం మీరు అనుభవిస్తారు. Beware of it. వీక్షకులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda.
To spread the truth of either spying or spirituality up to the roots of the society. Please support Amma Odi Matha Ananthananda financially also to spread the truth of either spying or spirituality. Thank you for watching.